Welcome to T V eight Vizag Anakapalli జిల్లా కేంద్రం. నూతన కలెక్టర్గా విజయకృష్ణన్ బాధ్యతలను స్వీకరించారు. ఆమె కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నప్పుడు జాయింట్ కలెక్టర్ జాహ్నవి, డిఆర్ఓ శ్రీనివాసరావు ఘనంగా పుష్పగుచ్చాలు ఇచ్చి ఆమెకు స్వాగతం పలికారు, శుభాకాంక్షలను తెలియజేశారు. వారితో పాటు ఎస్పీ మురళీకృష్ణ, ఆర్డీఓ హెచ్వి జయరాము, అనకాపల్లి ఆర్డీఓ చిన్నికృష్ణ తదితరులు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం జిల్లా అధికారులు పూర్వ కలెక్టర్ రవి పట్టణ శెట్టికి ఏర్పాటు చేసిన వీడ్కోలు సభకు ప్రస్తుత జిల్లా కలెక్టర్ విజయకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు వేల పదమూడులో సోదర సమానుడైన రవి పట్టణ శెట్టితో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నానని గత జ్ఞాపకాలను గుర్తు చేశారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లాలో తనకంటూ ఒక మార్కును, పరిపాలనా మార్కును ఏర్పాటు చేసుకున్నారని, జిల్లా కలెక్టర్గా అప్పట్లో తాను బాపట్లలో విధులు నిర్వహించారని ఆమె తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులంతా పూర్వపు కలెక్టర్కు, ప్రస్తుత కలెక్టర్కు ఘనంగా సన్మానాలు చేశారు. ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో జిల్లా కలెక్టరు ఎంతగానో సూచనలు, సలహాలు ఇచ్చి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎన్నో రకాల కార్యక్రమాలు చేశామని అన్నారు. జాయింట్ కలెక్టరు జాహ్నవి మాట్లాడుతూ పరిపాలనా సంబంధమైన విషయాల్లోనూ, ట్వంటీ టూ ఏ విషయాల్లోనూ కూడా కలెక్టర్ ఎంతగానో తనకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగిందని ఆమె కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా పూర్వపు కలెక్టర్ రవి పట్టణ శెట్టి మాట్లాడుతూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించడంలో ఎంతగానో జిల్లా అధికారులందరూ సహకరించారని ఆయన వారిని అందరినీ కొనియాడారు. జిల్లా అధికారుల సహకారంతోనూ, జిల్లా అధికారుల సూచనలు, సలహాలతోనూ అనకాపల్లి జిల్లాను మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు తాను కృషి చేస్తానని నూతనంగా బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అక్కడ సభలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె బాధ్యతలు స్వీకరించడం ఎంత ఆనందంగా ఉందని కలెక్టరేట్ సిబ్బంది సంతోషాన్ని వ్యక్తపరిచారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to T V eight Vizag. Me M A Raju.